ఆంధ్రలో సాగిన వందేమాతరం ఉద్యమం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. పంతొమ్మిది వందల ఐదు పంతొమ్మిది వందల పదకొండు సంవత్సరాల మధ్యకాలంలో ఆంధ్రలో సాగిన జాతీయోద్యమం నందు రెండు ముఖ్య ఘట్టాలు కనిపిస్తాయి. మొదటిది వందేమాతరం ఉద్యమం, రెండవది స్వదేశీ ఉద్యమం. పంతొమ్మిది వందల ఐదులో కర్జన్ బెంగాల్ విభజనకు వ్యతిరేకంగా ప్రారంభమైన రాజకీయ ఉద్యమమే వందేమాతరం ఉద్యమం. ఆంగ్లేయుల ఆర్థిక పీడన విధానం వల్ల దెబ్బతిన్న స్వదేశీ పరిశ్రమల పునరుద్ధరణకు సాగిన ఆర్థికపరమైన ఉద్యమమే స్వదేశీ ఉద్యమం. అసలు వందేమాతరం ఉద్యమం జనించడానికి కొన్ని కారణాలున్నాయి. అవి ఏంటంటే, మితవాదులు సుదీర్ఘ విజ్ఞాపనల కాలంలో ఆశించిన సంస్కరణలు సాధించలేకపోవడం, రష్యాపై జపాన్ విజయం, మధ్యతరగతి విజృంభణ, బెంగాల్ విభజన, నాయకత్రయమైన తిలక్, లజపతిరాయ్, బిపిన్ చంద్రపాల్ బోధనలు ప్రచారం వలన జాతీయోద్యమన అతివాద జాతీయోగము జనించిందని చెప్పుకోవచ్చు. క్రమంగా వృద్ధి చెందుతున్న అతివాద జాతి జాతీయతా భావాలు ఆంధ్రులను సైతం ప్రభావితం చేసింది. ఆదిపూడి సోమనాథరావు గారు తెలుగులో జపాన్ చరిత్ర వ్రాసి మునగాల రాజా గారికి అంకితం ఇచ్చారు. మునగాల రాజావారు తన కుమారులకు జపాన్ సైన్యాధికారైన టోగో నౌకా దళాధిపతి అయిన నోగి పేర్లు పెట్టారు. బందరు వాస్తవ్యుడైన శ్రీరామ వీరబ్రహ్మం గారు జపానీయము అను నాటకాన్ని రచించారు. కర్జన్ సంస్కరణలు ముఖ్యంగా పంతొమ్మిది వందల ఐదులో బెంగాల్ విభజన తమ దేశ సమైక్యతకు గొడ్డలిపెట్టుగా భావించి దానిని ప్రతిఘటించారు. పంతొమ్మిది వందల ఆరులో కలకత్తా జాతీయ కాంగ్రెస్ నందు బెంగాల్ విభజనను ప్రతిఘటించుచు బంకిం చంద్ర చటర్జీ వ్రాసిన వందేమాతరం జాతీయ గీతంగా ఆమోదించబడింది. తదనుగుణంగా జనించిన రాజకీయ ఉద్యమమే వందేమాతరం ఉద్యమంగా ఖ్యాతి గాడించింది. ఈ సమావేశం నాటికే జాతీయ కాంగ్రెస్ మితవాద అతివాద పక్షాలుగా ఏర్పడ్డాయి. ఈ సమావేశమునకు ఆంధ్ర నాయకులైన మునగాల రాజావారు, కొమర్రాజు వెంకట లక్ష్మణరావు గారు, గాడిచెర్ల హరిసర్వోత్తమ గారు, పి ఆనందాచార్యులు వారు హాజరై అతివాద పక్షాన చేరారు. ఈ సమావేశంలో ఆనందాచార్యులు స్వదేశీ తీర్మానాన్ని ప్రవేశపెట్టడం ముదావహం. ఇలా ఈ సమావేశాన్నే వందేమాతరం ఉద్యమంతో పాటు స్వదేశీ ఉద్యమం కూడా జనించింది.
పంతొమ్మిది వందల ఏడులో సూరత్ సమావేశమున జాతీయ కాంగ్రెస్ మితవాద అతివాద పక్షాలుగా చీలాయి. వందేమాతరం ఉద్యమం ప్రారంభమవడంతో జాతీయోద్యమన మితవాద జాతీయతాయుగం అంతరించి అతివాద జాతీయతాయుగం ఆరంభమైంది. అతివాద త్రయ నాయకులైన బాలగంగాధర్ తిలక్, బిపిన్ చంద్రపాల్, లజపత్ రాయ్ నేతృత్వాన బెంగాల్ విభజనను ప్రతిఘటించుటకు జనించిన వందేమాతర ఉద్యమము స్వరాజ్య ఉద్యమంగా మారింది. గంగాధర్ తిలక్ స్వరాజ్యం నా జన్మ హక్కు, దానిని నేను సాధించదనగా అరవింద్ ఘోష్ వందేమాతరం పత్రిక ద్వారా ఆంగ్లాధికారమునకు లోను గాని పూర్తి స్వయం పాలన సాధనే భారతీయుల విధి అని నొక్కి వక్కాణించాను. ఆంధ్రదేశమున వందేమాతరం స్వదేశీ ఉద్యమాల వ్యాప్తి చేయుటలో కృష్ణా పత్రిక గణనీయమైన పాత్ర వహించింది. ఇట్లు జాతీయతా భావం ఒక మతంగా వందేమాతరం ఉద్యమం అనేది యావత్ భారతమును జాగృతం చేసింది. అయితే వందేమాతరం ఉద్యమానికి మద్దతుగా ఆంధ్రలో జరిగిన తొలి సమావేశము మద్రాస్ బీచ్ సమావేశం. మద్రాసులో విద్యను అభ్యసించుతున్న ఆంధ్ర విద్యార్థులతో అనగా అయ్యదేవర కాళేశ్వరరావు గారు, రామశాస్త్రి నాయుడు గారు, గాడిచెర్ల హరిసర్వోత్తమరావు గారు, కొమర్రాజు వెంకట లక్ష్మణరావు గారు, గొల్లపూడి సీతారామశాస్త్రి మొదలైన వారితో స్వదేశీ మిత్రన్ పత్రికా సంపాదకులైన జి సుబ్రహ్మణ్యం అయ్యర్ గారు అధ్యక్షతన పంతొమ్మిది వందల ఐదు సెప్టెంబర్లో మద్రాస్ బీచ్ నందు సమావేశమై వందేమాతరం ఉద్యమంకు తమ మద్దతును వ్యక్తపరిచిరి. ఈ సమావేశం నందే సుప్రసిద్ధ తమిళ కవి సుబ్రహ్మణ్య భారతి కొన్ని పద్యాలను కూడా చదివాను. వందేమాతరం జాతీయ గీతమై ఆంధ్రులను కూడా ఉత్తేజితం చేసింది. ప్రతి సమావేశంలో ఈ గీతం పాడబడుచుండేది. ఆంధ్రలో కౌతా సీతారామ శాస్త్రి గారు ఆవేశపూరితులై దీనిని గానం చేసి సభాసదులందరినీ ఆవేశపూరితులను చేసేవారని ప్రతీతి. ఇద్దరు కలుసుకున్నప్పుడు వందేమాతరం అని అభినందించుకునుట, వందేమాతరం బ్యాడ్జీలను ధరించుట పరిపాటి అయిపోయింది. పంతొమ్మిది వందల ఏడు ఫిబ్రవరి పదకొండున రాజమండ్రిలో బాలభారత సమితి ఏర్పడి స్వరాజ్య స్వదేశీ ఉద్యమంలో వ్యాప్తికి కృషి చేశాయి. బిపిన్ చంద్రపాల్ గొప్ప వక్త, మేధావి, బ్రహ్మ సమాజీ, అతివాద నాయకత్రయాలలో ఒకడు. ఆంధ్రలో బీజరూపమునున్న వందేమాతరం ఉద్యమమును బలవత్తరం చేసింది ఆయన ఆంధ్ర పర్యటనే. ఆంధ్రలో బిపిన్ చంద్రపాల్ పర్యటనను ఏర్పాటు చేసింది శ్రీ ముట్నూరు కృష్ణారావు.
బిపిన్ చంద్రపాల్ తన పర్యటనను విజయనగరం, విశాఖపట్నంలలో ప్రారంభించారు. ఈ పట్టణాలలో మితవాదులు ఎక్కువగా ఉండుటచే ఆయన ఉపన్యాసముల ప్రభావం అంతగా కనిపించలేదు. పంతొమ్మిది వందల ఏడు ఏప్రిల్ పదిహేడున కాకినాడలో వేదాంతంపై, స్వదేశీపై రెండు ఉపన్యాసాలను ఆయన ఇచ్చారు. తదుపరి రాజమండ్రిలో ఏప్రిల్ పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు తారీఖుల మధ్య ఐదు ఉపన్యాసాలను ఆయన ఇచ్చారు. బాలభారతి సమితి సభ్యులు పాల్కు ఘన స్వాగతం ఇచ్చటే కాక ఆయన ఉపన్యాసాలను తూచా పాటించేవారు. ఆయన ఉపన్యాసములను సుప్రసిద్ధ తెలుగు కవి శ్రీ చిలకమర్తి లక్ష్మీ నరసింహం గారు తెలుగులో అనువదించేవారు. ఈ ఉపన్యాసములలో స్వరాజ్య, స్వదేశీ, విదేశ వస్తు బహిష్కరణ, బ్రహ్మ సమాజ్, వందేమాతరం మొదలైన వాటిపై కూలంకషంగా బిపిన్ చంద్రపాల్ చర్చించేవారు. ఇచ్చటనే ఆంధ్ర యువకుల తరపున నాడు ప్రభుత్వ ట్రైనింగ్ కళాశాలలో విద్యనభ్యసించుచున్న శ్రీ గాడిచెర్ల హరిసర్వోత్తమరావు గారు పాల్ గారికి ఒక సన్మాన పత్రమును సమర్పించారు. స్వదేశీ ఉద్యమ నాయకుడిగా శ్రీ పాల్ గోదావరి స్వదేశీ స్టోర్స్ను ప్రారంభించారు. రాజమండ్రి కర్ణమైన శ్రీ గున్నేశ్వరరావు గారు రాజమండ్రిలో జాతీయ పల పాఠశాల స్థాపనకు వెయ్యి రూపాయలు బిపిన్ చంద్రపాల్ ద్వారా విరాళం ఇచ్చారు. అనంతరం బిపిన్ చంద్రపాల్ విజయవాడ వెళ్ళి మునగాల రాజావారి అతిథిగా ఉండి అచ్చట ఉపన్యసించిరి. తదుపరి మచిలీపట్నం వెళ్ళి ఏప్రిల్ ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీలలో బ్రహ్మ సమాజీ అయిన రామదాసు నాయుడు గారింట అచ్చట ఉపన్యాసించారు. ఇచ్చట ఆయన ఉపన్యాసముల వలన ప్రభావితుడైన శ్రీ కోపెల్ల హనుమంతరావు గారు జాతీయ విద్యకు తన జీవితాన్ని అంకితం చేయుటకు నిర్ణయించినట్లు ప్రకటించారు. శ్రీ పాల్ ఆంధ్ర జాతీయ కళాశాలకు బందర్లో శంకుస్థాపన చేశారు. ఈ సందర్భాన బందర్లో యంగ్ మెన్స్ స్వరాజ్ సమితి ఏర్పడెను. శ్రీ కోపెల్ల హనుమంతరావు గారు జాతీయ కళాశాలకు ప్రథమ ప్రిన్సిపాల్గా తన జీవితాన్ని త్యాగం చేశారు. ఇలా బిపిన్ చంద్రపాల్ పర్యటన వలన ఆంధ్రులలో నూతన చైతన్యం కలిగి స్వరాజ్య స్వదేశీ ఉద్యమాలు వారిని ఆకర్షించి వారిలో రాజకీయ పరిజ్ఞానాన్ని వృద్ధి చేసింది. ఆయన పర్యటన విజయవంతమైనదందుకు నిదర్శనములుగా ఆనాడు జరిగిన నాలుగు సంఘటనలే ఉన్నాయి. అవి ఏంటంటే రాజమండ్రి కళాశాల సంఘటన, కాకినాడ కొట్లాటలు, కోటప్పకొండ సంఘటన, తెనాలి బాంబు కేసు.
మొదటగా రాజమండ్రి కళాశాల సంఘటన పంతొమ్మిది వందల ఏడు ఏప్రిల్ ఇరవై నాలుగులో జరిగింది. నాడు రాజమండ్రిలో ప్రభుత్వ ఆర్ట్స్ కళాశాల, ప్రభుత్వ ఉపాధ్యాయ శిక్షణా కళాశాల అను రెండు కళాశాలలు ఉండేవి. ఈ రెండింటికి ప్రిన్సిపల్గా మార్క్ హంటర్ వ్యవహరించారు. పాల్ పర్యటనకు పూర్వమే ప్రభుత్వ ఆర్ట్స్ కళాశాల విద్యార్థులు ఒకరినొకరు కలుసుకున్నప్పుడు వందే మాతరం అని అభినందించుకునుట, వందే మాతరం బ్యాడ్జీలు ధరించి కళాశాలకు వెళ్ళుట చేసేవారు. పైగా వీరిలో కొంతమంది బాలభారత సమితి సభ్యులుగా కూడా ఉండేవారు. వందే మాతరం ఉచ్చరించుట ఆంగ్లేయులకు చికాకుగా ఉండేది. అంతటా హంటర్ ఆర్ట్స్ కళాశాల విద్యార్థుల సమావేశం పరిచి కళాశాల ఆవరణలో వందే మాతరం ఉచ్చరింపరాదని, వందే మాతరం బ్యాడ్జీలు ధరించరాదని శాసించెను. అలాగే మార్చ్ ఇరవై ఆరు పంతొమ్మిది వందల ఏడులో ట్రైనింగ్ కళాశాల విద్యార్థులను సమావేశపరిచి హంటర్ ఇలాంటి ఆదేశాలు ఇచ్చాడు. అప్పుడు ట్రైనింగ్ కళాశాల విద్యార్థి అయిన శ్రీ గాడిచెర్ల హరిసర్వోత్తమరావు గారు హాజరు కాలేదు. బిపిన్ చంద్రపాల్ రాజమండ్రి పర్యటన సందర్భంగా హంటర్ మద్రాసులో ఉన్నాడు. ఈ లోపల కళాశాల విద్యార్థులు సెలవు పెట్టకుండానే శ్రీ పాల్కు స్వాగతం ఇచ్చారు. శ్రీ గాడిచెర్ల హరిసర్వోత్తమరావు గారు శ్రీ పాల్కు ఇరవై నాలుగు ఏప్రిల్ పంతొమ్మిది వందల ఏడున ఒక సన్మాన పత్రమును సమర్పించుటే కాక ఆయన ఉపదేశాలను పాటించగలమనే వాగ్దానం కూడా చేశాను. ఏప్రిల్ ఇరవై నాలుగు పంతొమ్మిది వందల ఏడున విద్యార్థుల వందే మాతరం బ్యాడ్జీలు ధరించి అర్ధ సంవత్సర పరీక్షలు వ్రాయిచుండిరి. హంటర్ రాగానే వీరందరూ వందే మాతరం నినాదాలు కూడా చేశారు. దీనితో ఉగ్రుడైన హంటర్ విద్యార్థులందరినీ సస్పెండ్ చేశారు. వీరిలో కొందరు క్షమాపణ చెప్పుకొని మళ్ళీ కళాశాలలో చేరును. మొత్తం మీద హంటర్ చర్య ఫలితంగా రెండు వందల ఇరవై రెండు మంది విద్యార్థులలో నూట ముప్పై ఎనిమిది మంది విద్యార్థులు బాగా నష్టపోయారు. వీరిలో ముఖ్యమైన శ్రీ జె రామచంద్రరావు గారు, శ్రీ గాడిచెర్ల హరిసర్వోత్తమరావు గారు ఉన్నారు. శ్రీ హరిసర్వోత్తమరావు గారు కాలేజీ నుండి బహిష్కరించబడుటే కాక ప్రభుత్వ ఉద్యోగానికి కూడా ఆయన్ని అనర్హుడిగా ప్రకటించారు. సర్వోత్తమరావు గారు ఈ చర్యలను ఖాతరు చేయక చదువుకు స్వస్తి చెప్పి జాతీయోద్యమనందు పాల్గొనను. రెండవది కాకినాడ కొట్లాటలు. ఇవి మే ముప్పై ఒకటి పంతొమ్మిది వందల ఏడున జరిగాయి. రాజమండ్రిలో చదివిన కాకినాడ విద్యార్థులు కాకినాడలో వందే మాతరం రక్షణ లీగ్గా ఏర్పడి వందే మాతరం ఉద్యమంను ఏర్పాటు చేయసాగారు. తత్ఫలితంగా వందే మాతరం ఆలాపన ప్రతి వ్యక్తికి, చివరికి పిల్లలకు కూడా అలవాటైపోయింది. పంతొమ్మిది వందల ఏడు మే ముప్పై ఒకటిన డాక్టర్ కెంప్ అను జిల్లా వైద్యాధికారి వెళుతుండగా పద్దెనిమిది సంవత్సరాల వయసు గల ముగ్గురు పిల్లలు వందే మాతరం అని అరిచిరి. అంతట కెంప్ ఉగ్రుడై ఆ ముగ్గురు పిల్లలలో ఒకడైన కోపెల్ల కృష్ణారావు అను వాడిని కొట్టెను. ఈ దాడి వార్త తెలియగానే కాకినాడ పురజనులు దాదాపు మూడు వందల మంది కర్రలతో కెంప్ ఉన్న క్లబ్పై దాడి చేశారు. కెంప్ మొదలైన వారు తప్పించుకునగా క్లబ్బు పూర్తిగా ధ్వంసం అయ్యింది. ఈ దాడి వార్త విన్నంతనే జిల్లా కలెక్టర్ అయిన జేఏ కమ్మింగ్ పోలీసు బలం బలగంతో ఆ గుంపును చెదరగొట్టారు. ఆయన కూడా గాయాలు పాలయ్యారు. ప్రజల ఆగ్రహాన్ని గ్రహించి ఆంగ్లేయులు భీతి చెందగా కెంప్ కాకినాడ వదిలి వెళ్ళారు. ఆంగ్లాధికారులు ఈ సందర్భాన పది మందిని అరెస్టు చేశారు. రాజమండ్రి నుండి అదనపు రిజర్వ్ పోలీస్ దళం కూడా వచ్చింది. అరెస్టు చేయబడిన వారి తరపున శ్రీ న్యాపతి సుబ్బారావు గారు వకీలుగా పనిచేశారు. ఇలా అరెస్టు చేయబడిన వారిలో ముఖ్యులెవరనగా అరిపిరాల లక్ష్మీ నరసింహారావు గారు, చిన్న పేరయ్య గారు, పెద్ద పేరయ్య గారు, బారు వెంకట్ర నారాయణ గారు మొదలైన వారు ఉన్నారు. కాకినాడ పౌరులు కె పెదరాజు గారి అధ్యక్షతన సమావేశమై రిజర్వ్ పోలీస్ దళాన్ని ఉపసంహరించవలసిందిగా కోరారు. రిజర్వ్ పోలీస్ దళం ఉపసంహరించబడింది. ఆంగ్ల ప్రభుత్వము ఈ సంఘటనలోని పూర్వాపరాలను గ్రహించి కెంపును కడ కడపకు బదిలీ చేసింది. గాయపడిన కృష్ణారావు అను కుర్రవాడికి వంద రూపాయల నష్టపరిహారం చెల్లించెను. కాకినాడ కొట్లాట కేసు ఆంధ్ర రాజకీయాలలో జరిగిన తొలి క్రిమినల్ కేసుగా పరిగణించవచ్చు. ఇక మూడవది ఫిబ్రవరి పద్దెనిమిది పంతొమ్మిది వందల తొమ్మిది సంవత్సరంలో జరిగిన కోటప్పకొండ సంఘటన. గుంటూరు జిల్లాలోని కోటప్పకొండపై శివాలయం ఉంది. ఇచ్చట నేటికిని ప్రతి సంవత్సరం శివరాత్రి మహోత్సవాలు జరుగుతూ ఉంటాయి. ఈ సందర్భాన నాట్యాలు, ప్రభలు, జంతు ప్రదర్శనలు జరుగును. ప్రజలు అసంఖ్యాకంగా పాల్గొందురు. ఈ ఉత్సవాన పోలీసుల బందోబస్తు జరుగును.
పంతొమ్మిది వందల తొమ్మిది ఫిబ్రవరి పద్దెనిమిదిన శివరాత్రికి బందోబస్తు చేయు సందర్భంలో ప్రజలను అదుపులో పెట్టుటకు జరిపిన కాల్పులలో చిన్నపరెడ్డికి చెందిన ఎద్దుకు గాయాలయ్యాయి. దీనితో ఉగ్రుడైన రెడ్డి పోలీసులపై చేయి చేసుకొనెను. అంతటా పోలీసు మరణించినను వదంతితో పోలీసులు చిన్నపరెడ్డిని అరెస్టు చేసి పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్లారు. ఈ వార్త విన్నంతనే స్త్రీ పురుషులను భేదం లేక ప్రజలందరూ వందేమాతరం అనే నినాదంతో పోలీస్ స్టేషన్పై దాడి చేసి దానిని తగులబెట్టారు. అంతట జిల్లా పోలీసు అధికారి అయిన సుబ్బారావు గారు అక్కడికి వచ్చి ప్రజలను శాంతపరచదలిచారు. కానీ వారు ఆయనపై రాళ్లు విసిరి గాయపరిచారు. అంతటా ఆయన అచ్చటి నుంచి తప్పించుకొని పారిపోయారు. ఈ సందర్భాన జరిగిన కొట్లాటలలో ఒక కానిస్టేబుల్, ఒక జవాను మరణించగా పెక్కు మంది పోలీసులు గాయాలు పాలయ్యారు. ప్రజలలో ఇద్దరు బాలురు కూడా మరణించారు. తుదకు చిన్నపరెడ్డికి ఉరిశిక్ష విధింపబడగా నలుగురుకు యావజ్జీవ కారాగారవాస శిక్ష విధించబడెను. మరికొందరకు సాధారణ శిక్షలు విధింపబడ్డాయి. ఈ సంఘటన పోలీసుల వైఫల్యంగా పరిగణించి పోలీసు అధికారి అయిన సుబ్బారావు గారిని సబ్ కలెక్టర్ అయిన కెర్షాప్ను దిగువ స్థాయికి మార్చేశారు. ఇక నాలుగవది, ఏప్రిల్ ఆరు పంతొమ్మిది వందల తొమ్మిదిన జరిగిన తెనాలి బాంబు కేసు. నందివెలుగు వాస్తవ్యుడైన చెన్నిగాడు అను అతను తెనాలి పోవుచుండగా కంచర్లపాలెం గ్రామం వద్ద కాలవగట్టున ఒక బాంబు ప్రేలి అతడు మరణించాడు. ఈ బాంబు కలకత్తా నుండి తేబడినదని, తెనాలి రైలు మార్గం పేల్చుటకు దీనిని తెచ్చారని, అచ్చట కట్టుదిట్టమైన కాపలా ఉండటం వలన దానిని కంచర్లపాలెం వద్ద వదిలేశారని, దీనిని చూడక చెన్నుగాడు దానిని తొక్కి లేక మరే విధంగానైనాను అది పేలినదని వై జగ్గన్న శాస్త్రి గారి వాంగ్మూలము. కానీ ఈ విషయం ఎచ్చటను ప్రస్తావింపబడకపోవటం వలన ఇది వాస్తవమా అని సందేహం కూడా ఉంటుంది. కానీ ఈ బాంబును తయారు చేసి అచ్చట ఉంచినారన్న నెపంతో చుక్కపల్లి రామయ్య, లక్కరాజు బసవయ్య, కాటమరాజు వెంకటరాయుడులను అరెస్టు చేయబ చేశారు. వీరి తరపున టంగుటూరి ప్రకాశం గారు వాదించారు. చుక్కపల్లి రామయ్యకు శిక్ష విధింపబడింది.
వెంకటరాయుడు, బసవయ్యలు స్వరాజ్య సంపాదన అను కరపత్రమును ముద్రించినందుకు వారికి కూడా శిక్షలు విధింపబడ్డాయి. ఇలా పంతొమ్మిది వందల ఐదులో ప్రారంభమైన వందేమాతరం ఉద్యమం బెంగాల్ విభజన రద్దుతో అనగా పంతొమ్మిది వందల పదకొండులో ముగిసింది.